సమస్యలు పరిష్కారం కావాలంటే సంఘాలకు అతీతంగా సంఘటితం కావాలని సుప్రీంకోర్టు 48వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ సూచించారు. విజయవాడ తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాలయంలో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఉత్తమ జర్నలిస్టులకు ఉగాది పురస్కారాల ప్రదానోత్సవం టీజేఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడవరపు రంగనాయకులు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో జస్టిస్ ఎన్వి రమణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్వి రమణ మాట్లాడుతూ 4 దశాబ్దాల క్రితం తాను జర్నలిస్టుగా పనిచేశానని పేర్కొన్నారు. సమాజం పట్ల అవగాహన, ప్రజలకు మంచి చేయాలనే తపన మీడియాలో పనిచేసే వారికి ఉండాలన్నారు. ప్రస్తుతం మీడియా పోకడలు అభ్యంతరకరంగా ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. నిజానిజాలను తెలుసుకోకుండా పెడధోరణితో మీడియా పనిచేయటం మంచి పరిణామం కాదన్నారు. జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కావాలంటే సంఘటితంగా పోరాడాలని సూచించారు. తెలుగు జర్నలిస్టులకు భాష మీద పట్టు లేకపోయినా పర్వాలేదు, కానీ వ్యక్తులను హసనం చేసే విధంగా ప్రవర్తించడం హితవు పలికారు. జర్నలిస్టంలో నిజాయితీ, నిష్పక్షపాతంగా వ్యవహరించాలని కోరారు. ప్రస్తుతం మీడియాలో వచ్చే వార్తలు నిజాలను నమ్మే పరిస్థితులు లేవన్నారు. సమాజంలో మీడియా పాత్ర ఎనలేనిదన్నారు. బాధ్యతతో కూడిన జర్నలిజం కావాలని కోరారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుండి ఎంపిక చేసిన ఉత్తమ జర్నలిస్టులకు అవార్డులు అందజేశారు. Journalist TV CEO Mareddy Nagender రెడ్డికి ఉత్తమ జర్నలిస్ట్ అవార్డును జస్టిస్ ఎన్వి రమణ అందజేశారు.
నాయుడు నాగార్జున రెడ్డి, దిశ, బాపట్ల వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
నాగేంద్ర గారు,
వాళ్ళు తెలంగాణ వాళ్ళే.
నాగేంద్ర గారు చూడు.
పిలుచుకుంటున్నారు వాళ్ళు తెలంగాణ వాళ్ళు.
ఎవరైతే మాకెందుకు, మాకు కావాల్సిన ఫోటో.
సంక్షేమ సంఘం పెట్టినటువంటి ఐక్యత, సంక్షేమం, భరోసా అనేటటువంటి ఆశయాలు నెరవేరుతాయని చెప్పేసి మీరు అనుకోవాలి. అందుకని బలమైనటువంటి జర్నలిస్ట్ సంఘం అనేటటువంటిది అవసరం. అదేవిధంగా జర్నలిస్టుల సంఖ్యను కూడా నియంత్రించాల్సినటువంటి రోజులు వచ్చినాయి. మరి ప్రతి వాళ్ళని జర్నలిస్ట్ అనేటటువంటి పరిస్థితి కాకుండా సెల్ ఫోన్ ఉన్నటువంటి ప్రతి వాడు ఒక వార్తని ఒకరోజు పబ్లిష్ చేస్తే అంత మాత్రానికి జర్నలిస్ట్ అయిపోతాడని చెప్పేసి అనుకునేటటువంటి రోజులు పోవాలా. ఒక ఖచ్చితమైనటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి ఒక సంఘం ఉండాలా, వాళ్ళకి గుర్తింపు ఉండాలా, గుర్తింపు కార్డులు ఉండాలా. అదేవిధంగా ఖచ్చితంగా సంవత్సరంలో ఒకసారో 2 సంవత్సరం మనం వృత్తిని ఖచ్చితంగా సమాజ హితం కోసం కానీ, మనం ఇస్తున్నటువంటి వార్తలు కానీ, చెప్తున్నటువంటి అంశాలు కానీ ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి అనేటటువంటి ఒకటి మనం ప్రశ్నించుకోవాలి. మనం హక్కుల గురించి అడుగుతున్నప్పుడు బాధ్యతల గురించి కూడా మనం నేర్చుకోవాల్సినటువంటిది అవసరం ఉంది. ప్రత్యేకించి జర్నలిస్టులు ఇవాళ ఈ తరం జర్నలిస్టులకు ఏమని పిల్లలు మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి ఒకప్పుడు జర్నలిస్ట్గా కనీసం నాకు ఆ హక్కు ఉందని అనుకుంటున్నా. మీరు మొదట భాష దగ్గర నుంచి, రెండోది మనం వాడేటటువంటి పదాల గురించి కానీ, మనం మాట్లాడేటటువంటి విషయాల గురించి కానీ గౌరవం హుందాతనం పెరిగేటటువంటి విధంగా ఉండాలి తప్ప మనం ఒకరిని కించపరిచే విధంగా లేకపోతే బాధ కలిగించే విధంగా ఉండొద్దని చెప్పేసి నేను కోరుకుంటాను. అంతేకాకుండా వీళ్ళకి పైన డబ్బులు ఇస్తారు, చాలా విలాసవంతమైనటువంటి జీవితం గడుపుతాడు అనేటటువంటి కూడా అభిప్రాయం ఉంది. మీకు తెలుసు, వాస్తవానికి అటువంటి వాళ్ళు మరి ప్రపంచం దేశంలో చాలా కొద్ది సంఖ్యలో ఏదో వేళ్ల మీద లెక్కబడినటువంటి 100 లోపు మంది జర్నలిస్టులు ఉంటారేమో. మిగతా 99% పైగా జర్నలిస్టులు అంతా కూడా మరి ఉండటానికి ఇల్లు లేక, మరి పిల్లల్ని సరిగ్గా చదివించుకోలేక నానా కష్టాలు పడి 24 గంటలు కూడా మరి కష్టపడాల్సింది. జర్నలిస్ట్ ఉద్యోగం అనేటటువంటి డాక్టర్ ఉద్యోగం లాంటిది. 24 అవర్స్ మీకు అలర్ట్గా ఉండాల్సిందే. మీకు ఎప్పుడు న్యూస్ ఎక్కడ ఏమందుతుందో ఆ ప్రాంతానికి పోయేసేసి ఎండనక వాననక మరి చలనక కష్టపడితేనే మీరు వార్తలు సేకరించగలుగుతారు. అంతే తప్ప మీరు ఇంట్లో ఉండి ఎవరికో ఫోన్ చేసి అక్కడేదో అయిందంట అని చెప్పేటటువంటి హియర్సే మాటలతో కనుక జర్నలిజం చేస్తే మీరు జర్నలిస్ట్గా రాణించరు. ఇటువంటి విషయాల్లో కనుక మీరు జాగ్రత్తలు తీసుకొని మీ ఆరోగ్యం గురించో, సంక్షేమం గురించో, మీ పిల్లల భవిష్యత్తులు అయిపోయేసేసి వెంటనే యాజమాన్యం ఆ ఛానల్లో న్యూస్ వచ్చింది, నువ్వు ఎందుకని ఇంకా చెప్పలేదనో, నువ్వు ఎందుకు ఇంకా ఇచ్చేయలేదనేటటువంటి అడిగేటటువంటి రోజులు. ఇవాళ యాజమాన్యం జర్నలిస్టుని గుర్తించేటటువంటిది లేకపోతే గౌరవించేటటువంటి పద్ధతి కూడా తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ the journalist అనేటటువంటిది కనుక పెరగకపోతే మనం ఏదైనా సబ్జెక్ట్, ఇవాళ సబ్జెక్ట్ స్పెషలిస్ట్ జర్నలిస్టులు వచ్చారు, మరి లీగల్ ప్రొఫెషన్కి సంబంధించినటువంటి వాళ్ళు లీగల్ జర్నలిస్టులు వచ్చారు, అదేవిధంగా ఆర్థిక సంబంధించినటువంటి విషయాలు చెప్పిన ఆర్థిక జర్నలిస్టులు వచ్చారు, సంగీతం కానీ కళలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు స్పెషలిస్టులు అయిపోయారు, రాజకీయాలకు సంబంధించినటువంటి జర్నలిస్టులు వాళ్ళు స్పెషలిస్టులు అయ్యారు. ఇట్లా చాలా స్పెషలిస్టుల మయమైపోయింది జర్నలిజం కూడా. అందుకని మనం ఏ రకమైనటువంటి సబ్జెక్ట్ మీద మనం జర్నలిస్ట్గా రాణించాలనుకుంటున్నామో ఆ సబ్జెక్టుకి సంబంధించినటువంటి అంశాల మీద మనం క్షుణ్ణంగా నేర్చుకొని మనకి ఒక అవగాహన వచ్చిన తర్వాత కనుక మనం కనుక చేస్తే మనకి చాలా గొప్పగా ఉంటుంది. ఇంకొక విషయం, మనం ఇంకొక వ్యక్తి గురించి ఏదన్నా ఇంటర్వ్యూకి కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఆ వ్యక్తి గురించి పూర్తి అవగాహన ఉండాలా. ఆయన గురించి మనం అడగబోయేటటువంటి ప్రశ్నలు కానీ, ఆయన దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేటటువంటి ఆన్సర్స్ గురించి మనకు ఒక క్లారిటీ అనేటటువంటి ఉండాలి. అప్పుడే మనం ఒక జర్నలిస్ట్గా చక్కగా రాణించగలుగుతాం. ఇటువంటి కొన్ని ముఖ్యమైన విషయాల్ని ప్రత్యేకించి ఈ తరం జర్నలిస్టులు కనుక నేర్చుకోకపోతే గురించి అది చెప్పాలంటే అది పెద్ద చాలా ఎక్కువ సమయం పడుతుంది, ఇది సందర్భం కాదు. ప్రత్యేకించి తెలుగు జర్నలిస్టులు వాళ్ళు తెలుగు భాషలో అర్థమయ్యేటటువంటి విధంగా, నేను వ్యాకరణ సంబంధమైనటువంటి భాష మాట్లాడమంటలా, ప్రజలు మాట్లాడేటటువంటి భాష కనీసం అర్థమయ్యే రకంగా కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇది నా ఫస్ట్ గ్రీవెన్స్, నా యొక్క మొదట అభియోగం. రెండోది, మనం ఇచ్చేటటువంటి వార్త చాలా నిష్పక్షపాతంగా వాస్తవాలకు దగ్గరగా ఉండాలి. అప్పుడే మన మీద నమ్మకం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. ఇవాళ దురదృష్టవశాత్తు ఏంటంటే, వెనకటి రోజుల్లో అంటే వార్త రాయాలంటే ఇవాళ జరిగినటువంటి వార్త ఇవాళ రాత్రి 12 గంటల వరకు మనకు టైం ఉండేది. ఎందుకంటే అది వార్తా పత్రికల్లోనే వచ్చేది కాబట్టి అప్పటికప్పుడు పబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి మనం ఇంకా ఎక్కువ వివరాలు సేకరించి చేసే అవసరం ఉండేది. అయితే దురదృష్టవశాత్తు టీవీ ఛానల్స్ వచ్చిన తర్వాత, బ్రేకింగ్ న్యూస్ వచ్చిన తర్వాత, 24/7 న్యూస్ వచ్చిన తర్వాత ఎంత అరాచకం జరుగుతుందనేటటువంటి విషయం మీకు తెలుసు. ఒక సంఘటన జరగకపోయే ముందే జరిగినట్లు ఇచ్చేయటం, సంఘటనకు జరగబోయినటువంటి అనేక అంశాలను ఊహించుకొని రాయటం, ఊహించుకొని చెప్పడంతో చాలా కన్ఫ్యూజన్. ఇది మంచి పద్ధతి కాదు. మన టెక్నాలజీని మనం వాడుకుంటున్నామంటే టెక్నాలజీ సమాజానికి ఉపయోగపడే విధంగా, మన గౌరవం పెంచే విధంగానే ఉండాలి తప్ప మనం దాన్ని దుర్వినియోగపరచుకునేటువంటి విధంగా ఉండకూడదు. ఇవాళ పోటీ ప్రపంచం నిజమే, పోటీ నడుస్తుంది. ఒక ఛానల్లో కనిపించినటువంటి న్యూస్ కనుక పేపర్లో పెద్ద అక్షరాలతో ఇస్తే నిజమే నమ్మేవాళ్ళు. ఇవాళ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు కానీ, టీవీల్లో వచ్చినటువంటి వార్తలు కానీ, సోషల్ మీడియాలో నుంచి వచ్చినటువంటి వార్తలు కానీ నిజమంతుందో అనేటటువంటి దాని మీద సందేహాలు అవన్నీ ఉండి మరి సందేహాస్పదమైనటువంటి ధోరణితో చూస్తున్నారు తప్ప నమ్మటం. నమ్మకం కలిగించాలంటే నిజాయితీతో కూడినటువంటి నిష్పక్షపాతమైనటువంటి రిపోర్టింగ్ కానీ అది చేయటం వల్ల మనకి గౌరవం పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే, ఒక జర్నలిస్ట్గా చెప్తున్నాను, నేను జడ్జిగా కూడా చేశాను కాబట్టి చెప్తున్నాను. మీరు ఏదైనా వార్త రాసే ముందు ఇతర ఏదైనా సంస్థ గురించి కానీ, ఒక వ్యక్తుల గురించి కానీ కనుక వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది అనుకుంటే, దానివల్ల వాళ్ళు నష్టపోతారనుకుంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అని, అంటే ఎదుటి మనిషిని మీ గురించి ఈ రకమైనటువంటి ఆరోపణలు వచ్చినాయి కాబట్టి మీరేమైనా చెప్తారా, నేను ఈ రకమైనటువంటి వార్తని పబ్లిష్ చేస్తున్నానని చెప్పేసి అడగటం చాలా అవసరం. ఎందుకంటే ఎవరికైనా సరే right to express his grievance అంటే తన తరఫున సమాధానం చెప్పేటటువంటి హక్కు ఉంటుంది. అందుకని ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అనేటటువంటిది మనం ఒక జర్నలిస్ట్గా ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చర్యలు కనుక తీసుకొని, అది ఇంకొకటి, ఇప్పుడు రంగనాయకులు గారితో మాట్లాడేప్పుడు అన్నారు, ఇవాళ చాలా జర్నలిస్ట్ అసోసియేషన్స్, సంఘాలు, ఫెడరేషన్స్ అన్నీ ఉన్నాయి. ఎక్కువ ఉండటం తప్పని నేను అన్నగాని కొద్దిమంది జర్నలిస్టుల కోసం ఇన్ని రకాల సంఘాలు, ఇన్ని రకాల అసోసియేషన్స్ అవసరం లేదు. అన్నీ కూడా ఒక తాటి మీద కనుక ఉంటే, మీరంతా కూడా ఒక సంఘటితమైనటువంటి శక్తిగా ఉంటేనే ప్రభుత్వాలు కానీ వ్యక్తులు కానీ మిమ్మల్ని గౌరవిస్తారు. మీ హక్కుల సాధించుకోవడానికి ఉపయోగపడుతుంది, మీకు మరి మీ సంక్షేమం కోసం ఉపయోగపడుతుంది. జర్నలిస్టులు అంటే సోదరి సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా క్షమించాలా, కొంచెం సేపు ఆలస్యమైంది. అనుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు వచ్చేటప్పటికి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యి కొంచెం ఇబ్బంది అయింది రావటానికి. సో అందుకని కొంచెం లేట్ అయింది, క్షమించాలి. నేను కూడా మరి నా తెలిసిన తర్వాత మొదటి ఉద్యోగం ఒక జర్నలిస్ట్గానే ప్రారంభించినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. డిగ్రీ పూర్తయిన తర్వాత ఏం చేయాలని అనుకున్నప్పుడు అంతకుముందు నేను వార్తా పత్రికలకి కొన్ని వ్యాసాలు రాసినటువంటి సందర్భం ఉంది కొన్ని సమస్యల మీద. ఆ నేపథ్యంలో ఒక తెలుగు దినపత్రిక, ప్రత్యేకించి ఈనాడులో సబ్ ఎడిటర్గా పనిచేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో వెళ్ళాను. ఆషామాషిగా అది నాకు ఇస్తారా లేదా అనేది కూడా నాకు ఒక డౌట్, ఎందుకంటే నాకు జర్నలిజంలో ఏ రకమైనటువంటి అనుభవం లేదు. అయినప్పటికీ కూడా ఆ ఇంటర్వ్యూకి అటెండ్ అయితే వాళ్ళు అడిగారు, ఈ నువ్వైనా సేవలు ఎవరన్నా రాశారా అని చెప్పి. లేదు, నేనే రాశానని చెప్పి మరి ప్రూవ్ చేయాల్సి వచ్చింది. వాళ్ళు దానికి కన్విన్స్ అయ్యి నువ్వు జర్నలిస్ట్ అంటే ఎడిటోరియల్ ఇది కాకుండా రిపోర్టింగ్కి సిద్ధమేనా అని అడిగారు. నాకేం అభ్యంతరం లేదు, ఏదైనా చేస్తానని చెప్పి రెండో రోజు నుంచి రిపోర్టింగ్కి ఒప్పుకున్నాను. విజయవాడ సిటీలోనే ఎక్కువ రిపోర్టింగ్ చేశాను. ఆ రకంగా కొన్నాటి పాటు నేను ఒక జర్నలిస్ట్గా పనిచేశాను. జర్నలిస్టు ఉద్యోగం అంటే ఇది దాదాపు 1980, 81 ఆ ప్రాంతం, దాదాపు 8 సంవత్సరాలు ఉండేవాళ్ళు. ప్రత్యేకించి పత్రికల్లో పనిచేసేటటువంటి వాళ్ళే జర్నలిస్టులు. ఫ్రీలాన్స్ జర్నలిస్టులు కానీ, లేకపోతే ఇండిపెండెంట్గా ఇవాళ ఛానల్స్ పెట్టుకొని పనిచేసేటటువంటి జర్నలిస్టులు కానీ, టీవీ జర్నలిస్టులు కానీ ఉండేవాళ్ళు కాదు. కాబట్టి జర్నలిస్ట్ అనేవాడు కొద్దిమందే ఉండేవాళ్ళు. కాబట్టి మా ఒక విజయవాడ నగరంలో మొత్తంలో చూసుకుంటే ఒక 7-8 మంది, 10 మంది జర్నలిస్టులు ఉండేవాళ్ళు. చాలా గౌరవప్రదమైనటువంటి పరిస్థితి ఉండేది. ఎక్కడికి పోయినా మర్యాద చేసేవాళ్ళు, చాలా గొప్పగా ఉండేది, అదొక గర్వంగా ఉండేది. ఆ రోజుల నుంచి టెక్నాలజీ బాగా అభివృద్ధి అయింది. మరి టీవీ ఛానల్స్ వచ్చినాయి, టీవీలు వచ్చినాయి. టీవీల నుంచి సొంతంగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని, అదే కాకుండా ఫ్రీలాన్స్ జర్నలిస్టులుగా ఇవాళ రేపు మనం ఎన్నో రకాల విధానాల ద్వారా ప్రజలకి వార్తలు అందించేటటువంటి, వార్తలే కాదు, వినోదం, విజ్ఞానం, ఆనందం, హాస్యం అన్నీ అందించేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి జర్నలిస్టుల సంఖ్య పెరిగిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే జర్నలిస్టుల సంఖ్య ఎంత పెరిగిందో మరి అదే రకంగా జర్నలిస్టుల మీద విమర్శలు కూడా అంతే పెరిగిపోయినాయి. క్షమించాలా, నేను ఈ సభకు ఒప్పుకునే ముందు రంగనాయకులు గారితో చాలా స్పష్టంగా చెప్పాను. రంగనాయకులు గారు, నేను కొన్ని వాస్తవాలు మాట్లాడతాను, మీ సభ్యులకి ఏదైనా అభ్యంతరం బాధ కలిగిస్తే ఏమనుకోవద్దని అంటే, లేదండి మీరు మాట్లాడాలని అన్నారు. ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఏదైనా సరే ఒక వృత్తి కానీ ఉద్యోగం కానీ మనం చేసేటప్పుడు మనకు సరైనటువంటి గౌరవం ఉండాలి, అదేవిధంగా సరైనటువంటి గుర్తింపు ఉండాలా. అప్పుడే మనం ఆ వృత్తికి కానీ ఆ ఉద్యోగానికి కానీ న్యాయం చేయగలుగుతాం. రంగనాయకులు గారు చెప్పారు కొన్ని సమస్యలు, జర్నలిస్టులకు ఉన్నటువంటి సమస్యలు. అది నేను సమస్యల గురించి తర్వాత చెప్తాను, ఎందుకంటే నాకు బాగా తెలుసు కాబట్టి నేను ఆ విషయాల గురించి చెప్తాను. ముందు మనల్ని మనం ఆత్మవిమర్శ చేసుకుని మనం ఎంతవరకు వృత్తి పట్ల నిబంధనతోటి పనిచేస్తున్నాం అనేటటువంటిది ఒకటి మనం ప్రశ్నించుకోవాలి.